హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో స్వాతంత్ర దినోత్సవం గురించి కొన్ని వాక్యాలు చూడబోతున్నాము. ఈ స్పీచ్ ఎవరైనా చెప్పచ్చండి, చిన్నపిల్లలు. అందరికీ నమస్కారం. నా పేరు రవి, నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఇక్కడ మీ పేరు, మీ క్లాస్ రాసుకోండి. ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో అక్కడ వెళ్ళిన అక్కడ ఉన్న వారందరికీ ముందు శుభాకాంక్షలు తెలపండి. తర్వాత కొన్ని పాయింట్స్. బ్రిటిష్ వారు భారతీయులని బానిసలుగా చూసేవారు. కొన్ని సంవత్సరాలు భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించారు. ఈ బ్రిటిష్ పాలన పాలన నుండి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన విముక్తి లభించింది. ఈ బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన విముక్తి లభించింది. సో మనము ఆ రోజు జాతీయ జెండాను ఎగరవేస్తాం కదా. సో స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో మన దేశపు జాతీయ జెండాను ఎగురవేస్తాం. అంటే స్వాతంత్ర్యం వచ్చిన సందర్భంగా ఈ జా జాతీయ జెండాను అనేది ఎగురవేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన దేశ జాతీయ జెండా మనకు గర్వకారణం. మనము జాతీయ జెండాను గౌరవించాలి. మన జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు రూపొందించారు. ఆయన జెండా రూపకర్త అనమాట. సో ఆయన పేరుని ఇది రాశాను. మన జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు రూపొందించారు. నాకు ఈ అవకాశం కల్పించిన, అంటే నేను కొద్దిగా నా నేను ఓన్గా చెప్తున్నాను, మీరు ఇక్కడ ఉన్న రా దాని ప్రకారం కూడా రాసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా చెప్పచ్చు. ఇంకా మీకు స్పీచ్లు కావాలంటే ఇంకొన్ని ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇంకొద్దిగా డిఫరెంట్ పాయింట్స్ అనేటివి యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.